అందరికీ నమస్కారం. ఈ రోజున మొక్కలు నాటే కార్యక్రమం VANAMAHOTSAVAM గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసి మరి గుంటూరు జిల్లాలో ఈ రోజున మొక్కలు నాటుతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా అన్ని గ్రామాల్లోనూ అన్ని పట్టణాల్లోనూ కూడా మరి మనం మొక్కలు నాటుతూ వాళ్ళు పెంచడానికి పూర్తిగా సహకరించాలని చెప్పి మండపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మనకు మొక్కలు ప్రాణాధారం, మనకు ఎంతో అవసరమైనటువంటి ఆక్సిజన్ని అవి మనకిస్తున్నాయి. మరి మన వదిలే ఈ చెడ్డగాలి ఏదైతే ఆ మొక్కలు అవి పీల్చుకుని అవి బతుకుతూ ఉన్నాయి. అంటే మనకి ఒక రకంగా అయితే బ్రతుకునిచ్చేది మొక్కలు, చెట్లు. కానీ మనం రకరకాల కారణాలతో ఆ యొక్క వృక్ష సంపదని పాడు చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇవాళ మనకు వాతావరణం యొక్క సమతుల్యత మనకు కావాలన్నా చక్కగా వర్షాలు కురిసి అందరూ కూడా మరి చక్కగా అందరూ కూడా ఆనందంగా ఉండాలంటే వర్షాలు ఎంతైతే మనకు అవసరమో ఆ వర్షాలకు కురవడానికి కారణమైనటువంటి మొక్కల్ని, చెట్లని మనం అందరం పెంచాలని, ముఖ్యంగా మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, అన్ని పట్టణాలు కూడా మరి పచ్చగా కలకలలాడాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు.